అన్నం అయిందా? అయిపోయిందా? తీసుకురా పాకలు అవుతా. ఏంటిది? నాకేమెరక ఇది? నువ్వు ఊరికి పోతే ఇది ఎక్కడిది? ఎక్కడ దొరికింది ఇలానా? నాకేమెరక, నాకు తెలియదు. తోటక నువ్వు ఊరికి పోతే నీ అక్కడ నీ ఇదేంద్ర కథ? అన్ని నువ్వే వేసి మళ్ళీ నువ్వే చెప్తావా అన్ని? ఏ నాకు తెలియదు, నాకేమెరకనే. మరి ఎట్లా వచ్చింది మరి? నాకేం తెలియదు, నాకు తెలియదు అమ్మా. నువ్వు ఏదో పట్టుకొచ్చి నాకు ఆకలి అయితే అన్న పెట్టు అంటే గిదేదో పట్టుకొచ్చి ఇది ఇవ్వాలంటే నాకేమెరకనే? గిదే ఇది దొరుకుతుంది నేనేనా ఇక? మరి ఎక్కడిదే ఇది? మరి ఇది ఎక్కడిది? ఇది నీది కాదా? ఆగు, ఇది నీది కాదా? మరి ఏనంగా వచ్చింది మరి? ఏ నీదే కావచ్చు. నీ ఎట్లా వస్తుందా? అయితే వేరే అమ్మాయి ఆ కూర్చున్నది, ఆ దుసుకుంటే కింద పడచ్చు. మా దోస్తు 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 వచ్చింది నిన్న. దోస్తు నువ్వు లేవు కదా, దోస్తు వస్తే ఎవరో పేరెందుకు అవసరం అయితే అంత ఇక దుసుకుంటే అది కింద పడచ్చు అన్న పెట్ట. అది ఎక్కడో పట్టుకొచ్చి ఇచ్చి నాకేందో నాకు ఇదేందో కదా అంటే ఇంకా మరి నువ్వు భలే ఉన్నావే కథ. ఏదో పిన్ ఎక్కడ దొరికిందే? ఇది ఎక్కడ పిన్ను మరి? నాది కాదంటది, ఇది ఎక్కడిదంట మరి? ఇది ఎక్కడిది? నాకు తెలియదు, నాకు తెలియదే. నువ్వే మంచిగా గుర్తు తెచ్చుకో. మరి ఎక్కడిది ఇది పిన్ను? ఎప్పటికి నువ్వు పెట్టుకునేటి ఇవి. మరి ఇది ఎట్లా వచ్చింది? నేను ఎక్కడ పట్టుకొచ్చిన దీన్ని?
అదే ఇదే మళ్ళీ నీది కాదా? నాకు తెలియదు, ఆడబెట్టు. వేరే అమ్మాయిదే, చెమట వచ్చిందని, ఎండాకాలం చెమట వచ్చిందని, వేరే దోస్తు చెమట వచ్చిందని ఆ ఇప్పాడ వేసిపోయినట్టున్నది. ఆడ పెట్టు, అదే వచ్చి తీసుకుపోతుంది. అవన్నీ నీ పెట్టుకొని భలే దానివే నువ్వు అయితే కానీ. అవి మరి ఇది ఎక్కడిదా? ఏ అది నీదే కానీ గిది ఎక్కడిది అసలు? ఇది ఎట్లా వచ్చింది? అగో ఇదే కథ. నాకే తెలియదు మరి, నాకు తెలియదు, నాకు తెలియదు. పట్టుకో పట్టుకో, నాకు తెలియదు అమ్మా. ఏంటిది అది? ఓ, ఈ బొట్టు బిల్లు ఎక్కడిది? నువ్వే వేసినావా, నువ్వే అంటించినావా? ఏమో అతను నువ్వేదో కథ చేస్తాను, మాయ చేస్తాను, కానీ నన్ను మళ్ళీ ఏదో ఇరికిద్దాం చూస్తాను. నన్ను ఏదో ఇరికిచ్చి మళ్ళీ ఆయనతో నాతోటి మెల్లగా లొల్లి పెట్టుకుందాం చూస్తాను. అది నాకేమెరికైనా గల్ల నువ్వు పక్క వెనుకలు ఆడుకుంటా దొరికితే నాకు సంబంధం ఉన్నదా అది? అగో ఇదేం కథలు. నన్ను ఇరికిచ్చే ప్రయత్నం చేస్తాను కానీ ఆడబెట్టు, నన్ను మెల్లగా ఇరికిచ్చి మళ్ళీ నాలుగు గుద్దుదాం అనుకుంటాను కదా. మెల్లగా ఇరికిచ్చి ఇదేది అదేదా అని పెట్టి ఆయనతో మళ్ళీ మెల్లగా గుద్దుదాం అనుకుంటాను. అరే నాకు తెలియదే, నాకే ఇవన్నీ ఎక్కడ నాకు ఎట్లా తెలుస్తుంది? అది నువ్వు పెట్టి ఉన్నావో అది ఎట్లా దొరికిందో నాకేమైనా సంబంధం ఉన్నదా దీంతో? ఏమైనా సంబంధం ఉన్నదా నాకు? ఇట్లా పట్టుకోవే, అన్నం పెట్టుకో, అన్నం పెట్టుకో. అదే కథ, ఇదేదో ఏందే నాకు అర్థమైంది. నన్ను మెల్లగా ఇరికిద్దామని చూస్తానావా? ఇరికిచ్చి కొడతావా? అరే అన్నం పెట్టుకురా, అన్నం పెట్టుకురా. మెల్లగా ఇరికిద్దామని చూస్తాను. ఏదో పెట్టింది ఆయన తల ఏదో ఎనుకులాడితే దొరికిందని నాకు చూపిస్తాను. వచ్చేవారు భలే ఉన్నది కథ అయితే కానీ.